రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి గుణపాఠం తప్పదని, తెలంగాణ రాష్ట్ర ప్రజలను మోసం చేసి హామీల పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారని మాజీ బీసీ కమిషన్ మాజీ సభ్యులు బీఆర్ఎస్ నాయకులు నోలి శుభప్రద్ పటేల్ అన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని ఎన్ఎస్పీ ట్రస్ట్ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యం అంటూ ఎమర్జెన్సీ పాలన కొనసాగిస్తున్నారని అన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఫార్మాసిటీకి పద్నాలుగు వేల ఎకరాలు సేకరిస్తే సీఎం రేవంత్ రెడ్డి దానిని రద్దు చేసి తన సొంత వారి కోసం లగచర్లలో ఫార్మాసిటీని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు చేశారని విమర్శించారు. దీనిపై ఎస్పీ, ఎస్టీ, బీసీల సామాజిక వర్గాల ప్రజలు వ్యతిరేకించారని అన్నారు. ప్రభుత్వం కుట్రపూరితంగా ముందుకు సాగడంతో ప్రజలు తిరుగుబాటు చేశారని అన్నారు. లగచర్ల అధికారులపై జరిగిన దాడి ఘటనను బీఆర్ఎస్ పార్టీకి ఆపాదించి కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డిలపై దుష్ప్రచారానికి తెరలేపారని విమర్శించారు. జమ్మూ కాశ్మీర్ తరహాలో నూట నలభై నాలుగు సెక్షన్ ఇంటర్నెట్ సేవల బంద్ పాటించి కాంగ్రెస్ నేతలకు అనుకూలంగా ఉంటూ బీఆర్ఎస్, బీజేపీ పార్టీ వామపక్షాల పార్టీ నేతల పట్ల వ్యతిరేకంగా చర్యలకు పాల్పడిందన్నారు. కోర్టులో చట్టం ద్వారా న్యాయం లభిస్తుందన్నారు. అదేవిధంగా ఆరు గ్యారంటీలలో రేవంత్ సర్కార్ ఆర్టీసీ బస్ ప్రయాణం మినహాయించి మిగతా వాటిని అమలు చేయలేమని పోయిందన్నారు.
ఈ లగచర్లలో ఫార్మా విలేజ్ అని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫార్మా విలేజ్ అని చెప్పేసి గతంలోనే గత ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం పద్నాలుగు వేల ఎకరాలను ముచ్చెర్లలో సేకరించి రెడీగా ఫార్మా సిటీ అని చెప్పేసి ప్రపంచ స్థాయి ప్రమాణాలతోని పొల్యూషన్ కంట్రోల్ అంతా కూడా ప్రభుత్వమే చేపట్టే విధంగా అక్కడ హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఫార్మాను మొత్తం కూడా అక్కడ తరలించాలి, హైదరాబాద్ని తద్వారా మొత్తం కూడా పొల్యూషన్ ఫ్రీగా చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం ఫార్మా సిటీని చేసింది. దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి గారు అక్కడ ఆ ఫార్మాకు సంబంధించిన భూములలో రియల్ ఎస్టేట్ చేయడం కోసం ఫోర్త్ సిటీ అని చెప్పేసి ఫార్మాని మేము రద్దు చేస్తున్నామని ఎన్నోసార్లు ప్రకటనలు చేసిండు. అక్కడ స్కిల్ యూనివర్సిటీ కడతానని చెప్పేసి, స్పోర్ట్స్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ సేకరించాలని చెప్పేసి ప్రభుత్వం భావించి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ మెజార్టీగా ఉన్నటువంటి గిరిజనులు, ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు, ఈ మూడు వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా మా భూముల్లో పంటలు పండుతాయి, ఇలాంటి పంటలు పండే దాంట్లో మాకు ఫార్మా వద్దు అని చెప్పేసి స్పష్టంగా ఎప్పుడైతే తొమ్మిది నెలలు కింద వచ్చినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుండి కూడా ప్రజలు తీవ్రమైనటువంటి అభ్యంతరాలు తెలుపుతున్నారు.
అయినప్పటికీ ఈ ప్రభుత్వం వినకుండా ముందుకు పోయే కుట్ర పన్నుతుందనే ఉద్దేశంతోనే అనేక రకాలుగా ఆందోళన చేసారు. వాళ్ళు దీక్షలు దీక్షలు చేసిండ్రు, కలెక్టర్లకు రిప్రజెంటేషన్లు ఇచ్చిండ్రు, ధర్నాలు చేసిండ్రు, మీటింగ్స్ పెట్టిండ్రు. అదేవిధంగా పోలేపల్లి నుండి పాదయాత్ర అని చెప్పేసి ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకుంటే అక్కడ కూడా పోలింగ్ పోలీస్ ఆంక్షలతో మొత్తం కూడా నిర్బంధించడం జరిగింది. ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళకి ఇంకా గత్యంతరం లేక ఈరోజు పబ్లిక్ హియరింగ్ అంటే ఇంకా పబ్లిక్ హియరింగ్ కండక్ట్ చేసిన తర్వాత ఇంకేం ఉండదు, ఇక భూములు హ్యాండ్ ఓవర్ అయిపోతాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆడ ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళు ఇంకా మా భూములు కోల్పోతాం, మా జీవనాధారం కోల్పోతాం అనే దాంట్లో తిరుగుబాటు చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ ప్రభుత్వం మొత్తం అది బీఆర్ఎస్ వాళ్ళు కుట్ర చేసిండ్రు, నరేందర్ రెడ్డి కుట్ర చేసిండ్రు, దానికి కేటీఆర్ గారు కుట్ర చేసిండ్రు అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తారు. అయితే ఆ ఎవరైతే ఆ కేసులు సంబంధించి ఒక మూడు కేసులు నమోదైనాయి. ఆ మూడు కేసులలో మొదటిగా ఇప్పుడు అందరికి చూపిస్తుంది ఒకటే కేసు. ఆ ఒక్క కేసులో నలభై ఆరు మంది నిందితులుగా పేర్కొన్నారు, నలభై ఆరు మందిని. ఆ నలభై ఆరు మందిలో పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. స్పష్టంగా నేను అందరు కూడా చెప్ చూపించిన ఫోటోలతో సహా, రాము నాయక్ అని, తర్వాత నార్ల హనుమంతు అని, వాళ్ళంతా కూడా తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డితోని ఉన్నటువంటి వాళ్ళు మొత్తం పన్నెండు మంది. ఆడ నలభై ఆరు మంది నిర్ధారించిన దాంట్లో పోలీసు వాళ్ళు పేర్కొన్నటువంటి దాంట్లో పన్నెండు మంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో టీఆర్ఎస్ సానుభూతి పరులు కూడా ఉంటారు. మొత్తం కూడా ఇక ఒక్క సురేష్ అనే ఒక వ్యక్తిని చూపించుకుంటూ మొత్తం ఇది టీఆర్ఎస్ పార్టీ కుట్ర పన్నిందని చెప్పడం సమంజసం కాదు. ఇదేదో పక్క అంటే ప్రజల్ని పక్కదారి పట్టించి అంటే ఏదో బీఆర్ఎస్ఏ ఈ అధికారుల మీద దాడి చేయించిందనే దాన్ని తీసుకొని వచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. దానికి అధికారులు కూడా ఒత్తసపడి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయలేదు. మళ్ళా పోలీస్ అధికారులు మేము అన్ని కూడా మీడియా సాక్షిగా అందరు అన్ని చూపించినాం. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఎవరెవరు రేవంత్ రెడ్డితోని తిరుపతి రెడ్డితో ఉన్నటువంటి ఫోటోలు కూడా చూపించాం. చూపించినప్పుడు ఇప్పటి వరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. చేయకుండా ఇంకోటి ఏంది, ఇప్పుడు అక్కడ జరిగినటువంటి ఘటన మొత్తం కూడా సంచలనంగా మారింది. దానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శాసన మండలి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మధుసూదన్ చారి గారి ఆధ్వర్యంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, మేమందరం కూడా పోయి అక్కడ విజిట్ చేస్తామంటే అనుమతి ఇవ్వలేదు. మమ్మల్ని నిర్బంధించి మన్నెగూడ పోలీస్ స్టేషన్లో పెట్టింది. అదేవిధంగా డీకే అరుణ గారు, డీకే అరుణ గారు కూడా ఆమె అక్కడ స్థానిక ఎంపీ, ఆమె పోతానంటే కూడా ఆమె కూడా మన కూడా నిర్బంధించేసి ఆమెను పోనీయలేదు. కానీ తిరుపతి రెడ్డి అనే వ్యక్తి ఆయనకి ఎలాంటి పద అంటే ఒక ప్రజాప్రతినిధి కాదు, అధికారి కాదు, కేవలం ముఖ్యమంత్రి తమ్ముడు అనే దాంతో ఆయన మూడు వందల మందిని తీసుకొని ఆడిపోయిండు. అదే లగిచర్ల వామపక్షాలకు సంబంధించినటువంటి మహిళా నాయకురాలు మేము నిజ నిజ నిర్ధారణ కమిటీ అని వాళ్ళు వేసుకొని అసలు ఏం జరిగింది, ఇది పోలీసు వాళ్ళు చెప్తున్నది కరెక్టా లేకపోతే ఇంకా ప్రజలు చెప్తున్నది కరెక్టా, మీడియాలో వస్తున్నది కరెక్టా అని చెప్పి వాళ్ళు ఒక నిజ నిర్ధారణ కమిటీ అని వేసుకొని సంధ్య గారు మిగతా వాళ్ళు అందరు కూడా పోతే వాళ్ళని కూడా పోనీయలేరు. ఉన్న వామపక్షాలు వామపక్షాలకు సంబంధించినటువంటి తమ్మినేని వీరభద్రం గారు కావచ్చు, మిగతా సిపిఎం సత్యనారాయణ అని వాళ్ళ అల్లుడు ఎవరు బిడ్డనిచ్చిన అల్లుడు, వాళ్ళ కంపెనీకి సంబంధించి భూములు అప్పచెప్పడానికి కోసం ఇంత ఎవరు జనరల్గా ఏ ఎమ్మెల్యే కావచ్చు, ఎవరు ప్రజాప్రతినిధి ఫార్మా కంపెనీని ఆయన ప్రాంతానికి తెచ్చుకోనికే ఇష్టపడరు. ఎందుకంటే దాంతో పొల్యూషన్, దాంతో ప్రజలందరూ వ్యతిరేకిస్తారు. ఓ కేవలం భూమి పోయేటోళ్ళు కాదు, ఆ చుట్టుపక్కల ఇరవై ముప్పై కిలోమీటర్లకంతా కూడా అది ఆ పొల్యూషన్ విస్తరిస్తుంది. కాబట్టి దాన్ని ఎవ్వరు ఒప్పుకోరు. అట్లాంటి పొల్యూషన్ని తీసుకొని కొడంగల్ పెడతా అంటున్నాడంటే దాన్ని తప్పకుండా ఆయన సొంత ప్రయత్నాలు ఉన్నాయి కాబట్టి పెడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇదొకటి. ఇవన్నీ ఇప్పుడు ఒక సంవత్సరం గడుస్తున్న కాలం. ఇప్పుడు డిసెంబర్ ఏడు తారీఖు వస్తే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సర కాలం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యే గెలిచినటువంటి మనోహర్ రెడ్డి గారు కావచ్చు, వికారాబాద్ ప్రసాద్ గారు కావచ్చు, రామ్మోహన్ రెడ్డి, వీళ్ళంతా కూడా గెలిచి ఒక సంవత్సరం అవుతుంది. మనం చూసుకుంటే ఇక్కడ నుండి పోవాలంటే తాండూరు నుండి నువ్వు హైదరాబాద్ పోవాలంటే నరకం వాళ్ళకి ఎవరికి నరకం ఏడుందో ఎవరు తెలియదు, కానీ ఆ రోడ్డు మీదే కనిపిస్తుంది. ఈ రోడ్లు ఇప్పటి వరకు కూడా దీన్ని ఆ మట్టి వేసి మూయడం తప్ప రోడ్లు ఎందుకు వేస్తలేరని కూడా మనం అందరం కూడా ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంబులెన్స్లో పోవాలంటే ప్రాణం మధ్యలో పోయే పరిస్థితి ఉంది. ఈ నుండి జనరల్గా నేషనల్ హైవే కూడా శాంక్షన్ అయింది ఆల్రెడీ, టెండర్స్ కూడా అయ్యి ముప్పై ఒక్క నెలలు అవుతున్నది టెండర్స్ అయ్యి. ఫౌండేషన్ కూడా నితిన్ గడ్కరీ గారు నేషనల్ హైవేకి ఫౌండేషన్ వేసిండు. ఇప్పటికీ పనులు జరుగుతలేవు. దీన్ని అడగాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారు కూడా కొడంగల్ పోవాలంటే వయా మన్నెగూడనే పోవాలి. మనమందరం హైదరాబాద్ నుండి రావాలన్నా హైదరాబాద్ పోవాలన్నా తాండూరు నుండి మన్నెగూడ నుండి పోవాలి. అదేవిధంగా మన్నెగూడ టు తాండూరు కూడా ఫోర్ వే రోడ్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజధానికి, అదేవిధంగా జిల్లా కేంద్రానికి, నియోజకవర్గ కేంద్రానికి కనెక్ట్ అయ్యేటటువంటి రోడ్ కాబట్టి ఫోర్ లైన్ రోడ్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద కూడా వీళ్ళు తక్షణమే స్పందించాలి. ఆ రోడ్లు ఇంకా మేము టెండర్లు అయిపోయినాయి, లేకపోతే మేము వేస్తున్నామంటే ఇక నేషనల్ హైవేకి సంబంధించి ఫౌండేషన్ వేసి నితిన్ గడ్కరీ గారు కేంద్ర మంత్రిగా ఫౌండేషన్ వేసి ముప్పై ఒక్క నెలలు అవుతుంది. ఏ నుండి మన్నెగూడ నుంచి అప్పా జంక్షన్ వరకు ఇప్పటి వరకు పనులు జరుగుతలేవు.
మళ్ళీ ఇప్పుడు ఈడ ఈడ కూడా నేను మొన్ననే ఎమ్మెల్యే గారిని అడిగిన ఒక ప్రైవేట్ కార్యక్రమంలో కలిస్తే, ఏమైంది ఈ రోడ్ ఎంత ఘోరంగా ఉంది, ఇదంతా కూడా తాండూరు నుండి పోయే రోడ్ అంతా కూడా ఘోరంగా ఉంది అని చెప్తే టెండర్లు అయిపోయినాయి, పనులు ప్రారంభమైతే అన్నారు. వారం అవుతుంది అనుకుంటున్నాను. మాకు టెండర్లు అయినాయా, పనులు పనులు ప్రారంభం కావాలి, రోడ్డు పడడమే ఇంపార్టెంట్. నేను ఒక వీడియో చూసిన, నేను ఫోన్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.